ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల లాభము, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడము, గృహయోగము, స్థలయోగం కూడా పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్ సూపర్ ఇష్టమైన లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారాల అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలమైన శుభస్థితి. సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలమైన శుభస్థితి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభము. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి. చిట్ ఫండ్, ఫైనాన్స్ సంబంధ వ్యాపార లాభాలు. స్వర్ణకార వ్యాపారస్తులకు అనుకూలత. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి వృత్తి ఉద్యోగాదుల లాభము, పార్ట్నర్షిప్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులకి స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభము. పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలం శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం.
ధనవృద్ధి తప్పకుండా మీకు ఆర్ ఆర్థిక లాభాలు బలంగా కనబడుతున్నాయి. లోన్ సౌకర్యాన్ని పొందుకుంటారు. రావాల్సిన బాకీలు వసూలు చేసుకుంటారు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి శుభస్థితి, ధనవృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంతమైన జీవనం, కుటుంబ సౌఖ్యం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనంద యోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభకరంగా ఉంటుంది. ఈరోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, స్వదేశంలో తీర్థయాత్ర సేవన, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అలాగే బదిలీలు కూడా మీకు ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపోయే శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి శుభయోగాల పరంపర, కళాకారుల క్రీడాకారులకు అనుకూల శుభస్థితి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలున్నాయి. మిత్రుల సహకారం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన వ్యాపారంలో భాగస్వామి వ్యాపారంతో మంచి లాభాలున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం లాభం. ఈరోజు శుభవార్త వినే అవకాశం, మంచి బహుమానాలు అందుకునే అవకాశం, ప్రయాణ సాఫల్యత, విదేశాలకు వెళ్ళవచ్చు. విద్యార్థి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం. నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోనూ అనుకూల శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, ఇచ్చిన ధనము, వస్తువు తిరిగి వచ్చేటువంటి అవకాశం, మంచి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రోజులు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. తప్పకుండా లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం బాగా కనబడుతోంది. ఆర్థిక విషయాలు మంచి వెసులుబాటు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి. ఈరోజంతా మీకు అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి నాలుగు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కర్కాటక రాశి వారికి ఆనందాది శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యాలు, విద్యార్థి విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రుల సమాగమం, గొప్ప వ్యక్తులతో పరిచయం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, విదేశాల్లో స్వదేశంలో విద్యాలాభం, కళాకారుల క్రీడాకారులు కూడా మంచి లాభాలు పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, మంచి వాహన యోగం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం బాగుంటుంది, సంతాన యోగం ఉంటుంది, అన్యోన్య దాంపత్య జీవనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభం, వాక్చాతుర్యం, శుభవార్తా శ్రవణం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలామంది తంబ్నెయిల్స్ ఇలాంటి పెడతారా, భయం వేస్తుంది అని చెప్పేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను, ఇటువంటి తంబ్నెయిల్స్ పెట్టడం వల్ల నా యొక్క చెప్పేటువంటి జ్యోతిష్య ఫలితాలు విని మీ యొక్క బుద్ధిని, అలాగే చెడ్డదారిలో వెళ్ళేటువంటి వ్యక్తులు మంచిదారులు మరలడాన్ని, విద్యార్థిని విద్యార్థులు తమ భవిష్యత్తుకి మంచి పునాది వేసుకుంటారని అలాంటి భయపడే తంబ్నెయిల్స్ పెట్టే నేను నా వైపు తిప్పుకుంటాను. మంచి విషయాలు మాత్రమే చెప్తాను. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ రాశి వారికి ఈరోజు ప్రమాదం ఉంది. మిత్రులే శత్రువులుగా మారి మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టివేసే అవకాశం ఉంది. ఒక రకంగా మిమ్మల్ని చాలా దారుణమైనటువంటి ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఉంటాయి. అంతకు మించినటువంటి పదం నేను వాడలేను. కాబట్టి మిత్రులు అనేటువంటి దుష్టులతో సహవాసం చేయకండి. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి. స్వధర్మం నిధనం యాంతి పరధర్మో భయావహ. నీ ధర్మం మాత్రమే నీ గొప్పది, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి పరాయి ధర్మం అనేది మనకి మంచిది కాదు, అది ప్రమాదంలో పడేస్తుంది. మీరు అటువంటి చర్యల్లో మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది, జాగ్రత్త. మద్యపానం, ధూమపానం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాలు నెట్టే అవకాశం ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు, జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగంలో అవమానాలు, పార్టీలోంచి మిమ్మల్ని తొలగించే అవకాశం, మీకు సీటు అనౌన్స్ చేయకపోవడం, పార్టీలు మారడం వల్లే ప్రయోజనం ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి.
విద్యార్థిని విద్యార్థులు సమయపాలన లేకపోవడం వల్ల విద్యా నష్టాన్ని పొందుకోబోతున్నారు. కాస్త కష్టపడండి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, ప్రేమ కలాపాలు దూరం పెట్టండి, సమయానుకూలంగా పరీక్ష కేంద్రానికి వెళ్ళండి. తప్పకుండా పరీక్షలు మీరు అటెంప్ట్ చేయండి. ఫస్ట్ ర్యాంక్ రాకపోవచ్చు కానీ పాస్ అవుతారు. అది కూడా లేనప్పుడు జాతకం అది కరెక్టే అవుతుందిగా. నా జాతకం తప్పవ్వాలంటే మీరు మంచి మార్గంలో వెళ్ళాలిగా, అప్పుడు నేను చెప్పే జాతకం తప్పు అవుతుందిగా. అలా తప్పవడం కోసం నేను జాతకం చెప్తున్నాను కదా. ఆలోచించండి, ఇలా జరిగే మీకు అవకాశం ఉంది, దాన్ని తప్పించుకునే మార్గాన్ని చెప్తున్నాను నేను. సమయపాలన, విద్యలో రాణింపు పొందుకోవాలంటే ఈ పనులు చేయండి. మద్యపాన సేవన చేశారా ప్రమాదం, మృత్యుదేవత మీ వెన్నంటే ఉంటుంది. అలాగే అనవసర వ్యక్తులతో ఘర్షణ మాత్రం నష్టాన్ని కలిగిస్తుంది. డబ్బు విషయంలో అప్రమత్తంగా నుండి ఎవరికి పూచికత్తుగా సంతకాలు చేయకండి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం ప్రమాదాన్ని కలిగిస్తుంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ నష్టాలు. లంచం పుచ్చుకునేటువంటి చేతులకి అరదండాలు పడే అవకాశం, అంటే కృష్ణ జన్మస్థానంలో ఖచ్చితంగా ఉంటారు. మరి మీరు లంచం తీసుకోకండి, నేను చెప్పే జాతకం తప్పు అవుతుంది. అప్పుడు లంచం పుచ్చుకునే అవకాశం ఉంది, దుష్టులతో సావాసం ఉంది, తొందరపాటుతనం ఉంటుంది, పెద్దల్ని ఎదిరించే అవకాశం, అనవసర ప్రేమ కలాపాలు, డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఖర్చు పెట్టడం, కన్సల్టెన్సీ ఆధారపడడం, ఇవన్నీ కూడా నష్టాన్ని కలిగిస్తాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, hotel, interior, exterior, automobile, electronic, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో భాగస్వామ్య వ్యాపార నష్టాలు, బొటిక్స్, బ్యూటీ పార్లర్ వ్యాపారంలో నష్టాలు, ముఖ్యంగా బ్యూటీ పార్లర్ వారికి నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. బాణసంచ కర్మాగారంలో పేలుడు సంభవించవచ్చు. కార్మిక సోదరులు జాగ్రత్తగా ఉండండి. రసాయన కర్మాగారంలో కూడా ప్రమాదం జరిగే అవకాశం. కన్స్ట్రక్షన్లో కార్మిక సోదరులు జారిపడే అవకాశం ఉంది. జాగ్రత్తలు వహించండి, రక్షణ చర్యలు ఏర్పాటు చేసుకోండి. తద్వారా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి కదా. భగవద్ ధ్యానం చేయండి. పొద్దున లేవగానే మీరు వినాయకుని గుడికి వెళ్ళండి, వినాయకుడు అర్చన చేయండి. ఆఫీస్కి వెళ్తున్నారు, పావుగంట ముందు వెళ్ళండి, వినాయకుడి గుడికి వెళ్ళండి, తప్పకుండా స్వామికి నమస్కారం చేయండి. వినాయకుడి గుడి దగ్గర లేదండి, శివాలయానికి వెళ్ళండి, తప్పకుండా స్వామివారిని ధ్యానం చేయండి. పది నిమిషాలు ఉండండి చాలు, తర్వాత మీ పనిలో మీరు వెళ్ళిపోండి. మిమ్మల్ని ఏమి రెండు మూడు గంటలు కూర్చోమని చెప్పట్లేదు. కాబట్టి విషయాన్ని గుర్తించండి. ఫార్మా, సిమెంట్ కానీ ఇతరత్ర వ్యాపారాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు నష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకు కూడా ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్త తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. భగవద్గీత పారాయణం చేయండి. ఎనిమిది నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగం ఉంది. ధనధాన్య వృద్ధి, కార్యసిద్ధి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశుల వారు ఉప్పు కానీ లేదా నలుపు రంగు వస్త్రాన్ని కానీ దానం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వీరికి ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తిరిగి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారి ఫలితాలు. భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసీ ప్రేమ సఖ్యత, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, శుభవార్త శ్రవణం, ఉద్యోగ లాభం కానీ లేదా సంతాన లాభం కానీ, ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ, విదేశీయానం కానీ పొందుకునే అవకాశం. నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు, స్థలాన్ని కొనుగోలు చేసే అవకాశాలు. కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. కోర్టులో ఉన్నటువంటి మీ ఆస్తులు మీ చేతికి వచ్చేటువంటి శుభదినంగా చెప్పవచ్చు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మేని వ్యాపారం లాభాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. రైతన్నలకి పంట లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఆనందకరమైనటువంటి సుసంపన్న యోగం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కానీ, ఇతరత్ర అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్ పరీక్షల్లో కానీ విజయం తథ్యం. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభము. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. అనుకున్నటువంటి కార్యసాధన, ఇంట్లో వేడుకలు జరిగే అవకాశాలు, ప్రశాంతమైన జీవనం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. రోజంతా మీకు శుభయోగము ఆనందకరంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ఆశించినటువంటి ప్రతి పనిలో పూర్తిగా అనుకూలవంతమైన ఫలితాలు. వృత్తి ఉద్యోగాదులు లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్, విదేశీయానం, బెంచ్ ఉద్యోగం, ప్రాజెక్టులో వెళ్ళడం, తప్పకుండా విదేశాల సుస్థిర స్థానం, green card, P R, H one B వీసాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజర్ వారికి చాలా మంచి లాభాలు ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బై శుభవార్త వినవచ్చు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపారం బ్రహ్మాండం. కళాకారుల, క్రీడాకారులకు అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపజల్ల వారికి లాభం.
కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నర్సరీ తోటలు, పూజ ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకోవచ్చు. ధార్మిక కార్యక్రమాలు, తీర్థయాత్ర సేవన, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం, శుభవార్తాశ్రవణం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగే అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగము తప్పకుండా మీకు బంధువుల వల్ల కానీ, మిత్రుల వల్ల కానీ, మాతృ సంబంధ వ్యక్తుల వల్ల కానీ ఒక శుభవార్త వినే అవకాశం. వస్తువాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం ఖాయం. విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడాభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ధనధాన్య వృద్ధి, ఆరోగ్య లాభం, వస్తు లాభం, వివాహ లాభం, సంతాన యోగం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూల శుభస్థితి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాన్ని పొందుకునే అవకాశం, మంచి మనోధైర్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మని వ్యాపారం లాభాలు, రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, మిర్చి పంట వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి లాభవంతమైన శుభస్థితి చెప్పవచ్చును. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహనం జాగ్రత్త, కాంపిటీషన్స్కి వెళ్ళకూడదు, అంటే అవతల వాళ్ళతో పోటీని పెట్టుకోకండి, జాగ్రత్తగా మాట్లాడండి, మీ అనుకున్న పనులు మాత్రమే చేసుకోండి, ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకండి, ఇతరులతో అధికంగా ప్రసంగన చేయకండి. ముఖ్యంగా జ్యోతిష్య పండితులు, రాజకీయ నాయకులు.
చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. వీళ్ళిద్దరికీ ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం. పార్టీలు మారినా లేదా పార్టీలు అలకలు పొరినా మీకు ప్రమాదం. ఇంతవరకు నెట్టుకొచ్చినటువంటి రాజకీయ ప్రస్థానం ఒక్కసారిగా పతనమయ్యే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. చాలామంది అడుగుతుంటారు, గురుగారు మీరు మరి ఎందుకు రాజకీయ నాయకుల మీద ఇవి కూడా చెప్పొచ్చు కదా అని అడిగితే, మీరు ఎవరైనా సరే రాజకీయ నాయకుడి date of birth, time, place of birth కరెక్ట్గా కనుక్కోగలిగితే అతని జాతకంలో నైంటీ పర్సెంట్ వరకు మేము అతని యొక్క జాతక విశ్లేషణ చేసే చేయగలిగే అవకాశం ఉంటుంది. అది జగన్ది కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, చంద్రశేఖరరావు గారు కావచ్చు, ఎవరైనా సరే, మోడీ గారైనా సరే, వారి డేట్ ఆఫ్ బర్త్ని కరెక్ట్గా ఇవ్వగలిగితే వారి యొక్క ఫలితాలు చెప్పగలిగే స్థాయి నాకున్నది, ఇందులో సందేహం లేదు. సరే, ప్రస్తుత అంశంలో ఈ రాశి వారికి కాస్త తొందరపాటుతనం, అనవసర వ్యక్తులతో పరిచయం, అతి భోజనం నష్టాన్ని కలిగిస్తుంది. తక్కువ తినండి, నిద్రమత్తులో ఉండే ప్రయత్నం చేయకండి, దూర ప్రయాణం ఒంటరిగా చేయకండి, కుటుంబ సభ్యులతో మాత్రమే ప్రయాణం చేయండి, స్నేహితులు అనేటువంటి దుర్మార్గులచే ప్రయాణం చేయకండి, మద్యపాన సేవన చేసిన వాడు బండెక్కకండి. అంటే మీకు స్వయంగా ప్రమాదం లేదు, ఇతరుల వల్ల ప్రమాదాన్ని సూచిస్తుంది వాళ్ళ కనుక జాగ్రత్తగా ఉండండి. ఇతరుల వల్ల ఆర్థిక నష్టం, ఇతరుల వల్ల ప్రమాదం, ఇతరుల వల్ల ఉద్యోగ నష్టం. అంటే ఏమిటి? పక్కోడు మిమ్మల్ని ప్రోద్బలం చేసి నువ్వు సంతకం పెట్టేసేయి, నీకు వాడు పది లక్షలు ఇస్తా అన్నాడు, నీకెందుకు నేను ఇప్పిస్తా అని చెప్తాడు. పది లక్షల్లో మీకు వచ్చేది లక్షో యాభై వేలు అనుకుందాం, కానీ ఆ ముష్టి ఎత్తుకునే లోపలనే మీరు కృష్ణ జన్మస్థానంలో ఉంటారు కాబట్టి ఇతరుల ప్రలోభం వల్ల, ఇతరుల యొక్క మాటల వల్ల మీకు ప్రమాదం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం కూడా మీరు నష్టాన్ని పొందుకుంటారు. స్వీయ పరిరక్షణ, స్వీయమైనటువంటి ఆలోచన, మీ యొక్క అనుభవాన్ని, నీ తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాన్ని పరిగణలో తీసుకొని అందులో పెట్టుబడి పెడితే మంచిదే, లాభం ఉంది. కానీ స్వయంగానే మీరు పెట్టండి, ఇతరుల మాటలు అధికంగా నమ్మకండి. మీకెందుకు ఇందులో పెట్టేసి, సెన్సెక్స్లో బాగుంది వాళ్ళ, నీకు బ్యాంకింగ్ షేర్లో పెట్టేసాయి, ఎందుకు వస్తాయి? కాబట్టి తొందరపాటుతనంలో అటువంటి నిర్ణయాలు తీసుకోకండి, మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి ఇతరుల వల్ల ప్రమాదం ఉంది. కానీ కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంతాన యోగం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారి జ్యోతిష్య పండితులకు అనుకూలంగా ఉంది. ఇతరుల లోభాలకి ప్రలోభాలునైతే మాత్రం మీరు ప్రమాదంలో పడతారు. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలు, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. పార్ట్నర్షిప్ వ్యాపారం ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో భాగస్వామితో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఒకటి రెండు సార్లు ఆలోచించండి. కొత్త ప్రాజెక్ట్ ఏం చేస్తున్నాం, కొత్త పని ఏం చేస్తున్నాం, ఎంత ఖర్చు అవుతుంది, ఒకటి రెండు సార్లు మీకు తెలిసినటువంటి భాషలో స్పష్టంగా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఒప్పంద పత్రాలు రాసుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప నా స్నేహితుడండి, బెస్ట్ ఫ్రెండ్ నమ్మేశాను, ఆ నమ్మకమే మళ్ళీ మోసం చేసే అవకాశం చాలామంది ఉన్నారు. మా దగ్గర కొన్ని కోట్ల కొలది ధనాన్ని కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇతరులను ఎక్కువగా నమ్మకండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభవంతమైన శుభస్థితి కనపడుతోంది. కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం కూడా బాగున్నాయి. తొందరపడతనము, డిపెండెన్సీ మాత్రం మంచిది కాని విషయం గుర్తుపెట్టుకోండి. ఏమైనా సరే వాళ్ళ మీరు హనుమాన్ చాలీసా పారాయణం, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజంతా కాస్త ఆలోచన విధానంతో ముందడుగు వేస్తే శుభకరం. తల్లిదండ్రుల యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క సేవన, భగవంతుడి కంటే ముందు తల్లిదండ్రులకి నమస్కరించండి, వారి సేవ చేయండి, వాళ్ళ తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభఫలితాలు కలుగుతాయి. తల్లిదండ్రులు లేరండి, స్వర్గస్థులైనారు అనుకుందాం, ఒకవేళ వారి ఫోటోకి మీరు ఈ రోజున ఏదైనా నమస్కారం చేసుకోండి. నాన్నగారి యొక్క, అమ్మగారి యొక్క అనుకున్నటువంటి పనులని వారు ఏమి చెప్పారు మీకు దాన్ని నెమరు వేసుకునే ప్రయత్నం చేయండి. పిల్లలతో చర్చించండి. మీ భార్యాభర్తలు కూడా వారి గురించి మాట్లాడుకోండి. అత్తమామల గురించి లేదా అమ్మనాన్నల గురించి మాట్లాడండి. తప్పకుండా వారి ఆశీస్సులు పొందుకుని వాళ్ళ మీకు అన్ని పనులు శుభకరంగా జరుగుతాయి, అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వారు తప్పకుండా వెళ్ళవచ్చును. కాకపోతే విద్యార్థిని విద్యార్థులు తప్ప ఈజీగా వెళ్తారు. ఉద్యోగస్తులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. కన్సల్టెన్సీ మాటలు పూర్తిగా విశ్వసించేవి కావు. మ్యారేజ్ గురించి వచ్చేటువంటి విషయాలు కూడా పూర్తిగా నమ్మదగినవి కాదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలు గుర్తుపెట్టుకొని ఎవరిని విస్మరించాలి, ఎవరిని నమ్మాలనే విషయాన్ని స్వీయ అనుభవంతో తెలుసుకుంటే మీకు ఈరోజంతా శుభకరంగా ఉంటున్న విషయాన్ని గుర్తించండి. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక ఆనందమయ జీవనం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, ముఖ్యంగా విద్యార్థులకి టాప్ లెవెల్ విద్యాభివృద్ధి ఉంది. ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. మద్యపానం, hotel, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, భూ సంబంధ లావాదేవీల అనుకూలత, తప్పకుండా కుటుంబ సభ్యులకి సహకారం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల్లో గ్రీన్ కార్డ్, పిఆర్, హెచ్ఎం వీసాలు పొందుకునే అవకాశం, అనుకూలవంతమైనటువంటి ధనవృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారులకు అనుకూలత, ఆనందమయ సుఖజీవనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. తప్పకుండా మీకు వృత్తి ఉద్యోగాదులు కానీ వ్యాపారంలో కానీ కలిసి వచ్చేటువంటి అదృష్టంగా భాగంగా ఉన్నాయి. ఈరోజు మీకు కలిసి వస్తుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాలు పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా విశేషమైనటువంటి రాజకీయ లబ్ధి. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా మీరు రాజకీయ రంగంలోకి అడుగుపెట్టడం మీకు మంచి ఎన్నికల్లో మీకు గెలవగలిగే అవకాశం, మీ నాయకుడు మిమ్మల్ని నాయకుడిగా నిలబెట్టగలిగే అవకాశం కూడా కనపడుతోంది. మాట తీరు, వ్యవహార శైలి, అందరి మన్ననల పొందుకోవడం, అందరి ఆదరణ పొందుకోవడం, ఆరోగ్యవంత శుభలక్షణం, రాజనీతి బాగా ఉండడం, దానివల్ల మీకు శుభయోగము, అనుకూల ధనధాన్య వృద్ధి పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ధనము, ఆరోగ్యం, ఐశ్వర్యం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యాభివృద్ధి, విద్యార్థి విద్యార్థులు వీళ్ళు కూడా టాప్ ర్యాంక్ పొందుకునే అవకాశం. ఎక్కడండి అందరు కూడా ఏలినాటి శని భయపెడుతున్నారు. ఎవడా చెప్పినటువంటి ఏలినాటి శని ప్రభావం ఉందని? కుంభరాశి వారికి, మకర రాశి వారికి, మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం లేదు. ఎందుకు లేదు అంటే స్వర్ణకారకుడు స్వర్ణమూర్తి అయినాడు, వారికి ఎటువంటి ప్రమాదం లేదు. ప్రతి ఒక్కడికి కూడా జన్మరాశి నుంచి పన్నెండవ ఇంట, జన్మరాశి రెండవ ఇంట, జన్మరాశులు ఉంటే ఏలినాటి శని, మీరు పూజలు చేసుకోండి. ఆ ప్రభావం శనితో పాటుగా గురుగ్రహం ప్రభావం లేకపోయినా, ఇతరత్ర మాసవారి ఫలితాలు ఉన్నటువంటి కుజుడు, బుధుడు, శుక్రుడు గ్రహాల ప్రభావం లేకపోయినా, ఎక్కడో మీకు ఈ రోజున వంద కోట్ల కాంట్రాక్ట్ రావాలి, ఈ గ్రహస్థితి కనుక సంచారం బాగాలేకపోతే దానివల్ల ఎఫెక్ట్ కలుగుతుంది. అంతే తప్ప ఈ ఏలినాటి శని ఒక్కటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో అతిగా మాట్లాడడం ఇదంతా కూడా తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఆలోచించండి, తొందరపాటుతనం మంచిది కాదు. మరి ఇంత చెప్పిన వాళ్ళు మీరు గత సంవత్సరం చెప్పినటువంటి ఫలితాలు కొన్ని తారుమారైనాయి కదా అనేటువంటి వ్యక్తులు ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను నేను, మీరు సరైనటువంటి date of birth, time of birth ఇవ్వగలిగితే సీఎంలు కానీ, పీఎంలు కానీ, ఇంకొక మినిస్టర్లు కానీ ఎవరివైనా సరే నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా జాతకాలు చెప్పగలను. ఇది ఇందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఈ విషయాన్ని గుర్తించండి. ఈ రోజున వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు పండించే వారి లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి ఉంటుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. చాలా మంచి సౌకర్యవంతమైన గృహయోగం, విద్యాలాభం, విదేశీయానం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఈరోజు మీకు అత్యంత అనుకూలమైన శుభయోగం చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారికి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలే. విద్యాలాభము, ఉద్యోగ లాభము, ప్రశాంతమైన జీవనము, రోగనాశనం, రుణ విమోచనం, గృహయోగం, ధనయోగం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే అవకాశం, రాజకీయ ప్రస్థానంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఊహించినటువంటి ఎమ్మెల్యే స్థానం వస్తుంది. ఆ మధ్య ఒక ఆయనకి, అంటే ఒకప్పుడు ఆ మధ్య హిందూ మతం గురించి, బ్రాహ్మణుల గురించి ఎక్కువగా చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడే వ్యక్తి ఈరోజున అతనికి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా అతను నిలబెడుతున్నారు. అంటే తన తప్పు తను తెలుసుకున్నాడు. అరే పది మందిలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని మతాల వారు గౌరవించబడేవారని చెప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తి నిలబడ్డప్పుడు ఒకవేళ భగవంతు అనుగ్రహంతో గెలిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరికి సేవ చేయాల్సిందే. కానీ అప్పుడు మాట్లాడిన బూతు మాటలన్నీ కూడా అతన్ని తిరగదోడతాయా? ఆలోచించండి. కాబట్టి ఎప్పుడు ఎవరిని మన గ్రహచారం అందలమెక్కిస్తుందో తెలియదు. కాబట్టి భగవంతుణ్ణి, బ్రాహ్మణుణ్ణి అందరినీ కూడా మనం గౌరవించవలసిన అవసరం ఉంటుంది. ఎక్కడో మనకి ఒక అందలం ఎక్కేటువంటి స్థాయి వస్తుంది. అప్పుడు మనం అందరితో గౌరవంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆలోచించుకోండి. కాబట్టి ఏ వ్యక్తికైనా ఒక స్థాయి రాగలిగే అవకాశం ఉంటుంది. ఈవెంట్ మీద వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ బాగా ఉంటుంది. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి. బంధులాభం, మిత్ర సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి, ఆర్థిక లాభాలు, ఆనంద యోగాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యా పరిపూర్ణత, ఇలా అన్ని రంగాల్లో కూడా అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.